రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3330 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ మాదల మహంకాళమ్మ తల్లి, అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల ముప్పాల మండలం. ఆగండి, ఆగండి ఒకసారి. పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత 3111 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, బీజేఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత 3111 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎర్రం వెంకటరావు, ఎర్రం పున్నయ్య తులసమ్మ మెమోరియల్స్, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2751 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సుధీర్ బుల్స్ గంటా రమ్యానాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి రెండు జతలు కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారికి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, దత్తన గారి మహేష్ బాబు గారు, నుసం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారికి ఇద్దరికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం 8 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. వెంకట్రావు గారు, మీ మనిషిని పంపించండి.
దేవరాయలు గారు మరియు పెద్దల యొక్క ఆధ్వర్యంలో కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది.
సొసైటీ చైర్మన్ గారు రావు గారు శాలాలు తెప్పియాల. చైర్మన్ గారు శాలాలు తెప్పియాల.
రెండు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నారు. మొత్తం 8 జతలు పాల్గొనడం జరిగింది. 8 జతలకు కూడా బహుమతులు బహుకరిస్తున్నారు. సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు, యువ నాయకులు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. బహుమతిని ప్రదానోత్సవ కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొన్నారు. కమిటీ సభ్యులంతా కూడా పాల్గొనాలి. విజేతలు రావాలి. పెద్దలు, కమిటీ, రైతు సంఘం పెద్దలంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనుంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు బహుకరిస్తున్నారు.
బాలకృష్ణ గారు.
మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరు గారు, కేసానుపల్లి.
కేసానుపల్లి గ్రామం. కేసానుపల్లి వారు.
ధనుంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు, కారంపూడి. ఈ కార్యక్రమంలో ఓకే. అట్లాగే.
ఓకే.
రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు పొన్నపైన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా.
అరే బ్రహ్మం, పక్క జరుగు.
రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు పొన్నపైన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. ఈ రోజు ఈ పోటీలో పాల్గొన్నటువంటి 8 జతలకు కూడా, మిగిలిన 2 జతలకు కూడా వారు నిరుత్సాహపడకూడదనే మంచి ఉద్దేశంతో మిగిలిన 2 జతలకు కూడా 5,000 రూపాయల చొప్పున జతకి, 2 జతలకు 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు సంగినేడి బాలకృష్ణ గారు అందజేస్తున్నారు. వారికి నిర్వాహకుల తరఫున, రైతు సోదరుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాము. గారి చేతుల మీదుగా బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోట గారు, కేసానుపల్లి. అదేవిధంగా చెప్పిడి రాము గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు పొన్నుబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. వారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. 15,000 రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని, మూడో బహుమతిని చెప్పిడి రాము గారి చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జనసేన లక్ష్మయ్య గారి చేతుల మీదుగా, టౌన్ అధ్యక్షులు వారి చేతుల మీదుగా బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
రూపాయల మొత్తాన్ని సంగినేని ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని బహుకరించవలసిందిగా చప్పిడి రాము గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎర్రం పొన్నయ్య తులసమ్మ మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని సంగినేని ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేని బాలకృష్ణ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. వారి తరపున చప్పిడి రాము గారు ఈ బహుమతిని బహుకరించడం జరిగింది. ఆయన మొత్తాన్ని సంగినేని ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేని బాలకృష్ణ గారి కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొమ్మిన శేషగిరిరావు గారి చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు గౌరు కార్తికేయ గారు, మాసాయపాలెం, భూపతి శ్రీనివాసరావు గారు, జుడుగు. వారి తరఫున టౌన్ అధ్యక్షులు 8,000 రూపాయల మొత్తాన్ని సంగినేని ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారు కుమారుడు సంగినేని బాలకృష్ణ గారు, కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని సొసైటీ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. యారో బహుమతిని కైవసం చేసుకున్న వారు గంటా రమ్య నాయుడు గారు, మల్లవోలు. నాగయ్య గారు స్వీకరించి వారికి అందజేయాలి. ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేని బాలకృష్ణ గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు గంటా రమ్య నాయుడు గారు, మల్లవోలు. ఓకే. అదేవిధంగా కన్సలేషన్ బహుమతులు రెండు బహుమతులు రానటువంటి రెండు జతలకు కూడా ప్రోత్సాహ బహుమతులను బహుకరిస్తున్నారు సంగినేని బాలకృష్ణ గారు, కారంపూడి.